నమస్తే, చేవెళ్ల మండల్. నా పేరు కృష్ణ. 10 సంవత్సరాలు పోయిన ప్రభుత్వాల్లో కానీ ఎటువంటి ఘటనలు జరగలేవు. 10 సంవత్సరాలు ఎటువంటి రక్తం మార్కలు చూడని ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ 2-3 నెలల్లోని జర్నలిస్టుల పైన దాడులు చేయడం కరెక్ట్ కాదు. మన 21 నైటు రాత్రి జర్నలిస్ట్ శంకర్ని ఆయన ఒక ఆఫీసు మూసేసుకొని ఇంటికి తిరిగి ప్రయాణం అవుతుంటే దుండగులు ఏదో అమ్మాయిలను అడ్డం పెట్టి ఆయన ముందు కారు వెళ్తున్నా ముందు ఆయన కారును ఆపి తర్వాత అమ్మాయిలను వెనకాల పంపి ఆయన కారును ఢీకొట్టి ఆయన మళ్ళీ వెనకకు తిరిగి వచ్చి అడిగేలోపు ఆయన మీదనే వ్యతిరేకంగా మాట్లాడకం, తర్వాత అప్పటిదప్పుడునే 15 మంది ఆయన పైన దాడి చేయడం ఇది కుట్రకూనమైనది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 నెలలు కాలేదు, ప్రతి జర్నలిస్టుల పైన బెదిరించడం, ప్రశ్నించిన గొంతుకలను అణచివేయడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది తగదు మీకు. ఇది ఏంటంటే ప్రజలకు గవర్నమెంట్ ప్రజలకు సేవ చేయాలి కానీ జర్నలిస్టుల పైన జర్నలిస్టులు మంచి పని చేస్తే మంచి చెప్పుతారు, చెడు పని చేస్తే చెడు ప్రజలకు వివరిస్తారు. దాన్ని బట్టి మీరు జర్నలిస్టుల పైన వ్యతిరేకంగా మీరు దాడులు చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఇది మానుకోవాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారికి సూచనలు చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు. మీ యొక్క అనుచరులకు మీ యొక్క పార్టీ కార్యకర్తలకు ఇది తగ్గదు, మీరు చెప్పుకోవాలి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రశ్నించి చాలామంది 10 సంవత్సరాలు కేసీఆర్ పైన మస్తుగా తిట్టిర్రు, ప్రతి ఒక్కరు తిట్టిర్రు. అసొంటిది ఆయన ఒక్కరిని ఒకట ఈసారి దాడులు చేయడం, కేసులు పెట్టడం ఇటువంటి ఏవి జరగలేవు. ఇవి తగ్గదు, మీరు మానుకోవాలి. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 13 అంశాలు అవి గ్యారంటీకి అమలు చేయాలి. అమలు చేయకపోతే ఓ జర్నలిస్ట్ అంటాడు దాని వ్యతిరేకంగా పోరాటం చేస్తాడు. దానికి మీరు ఒక ప్రశ్నించే గొంతుకలను మీరు అణచివేయాలనుకుంటే తగదు. వాళ్ళ తరపున మేము గిట్ట ప్రశ్నించే గొంతుకలం అవుతాం, మేము గిట్ట సంఘీభావం చెప్తున్నామైనా ఆరోగ్యంగా మంచిగా బయటికి రావాలి. ఇంకెన్నో ప్రజలకు వివరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.